రేపటి నుంచి అనగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మేము గతంలో ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి మేము ఎమ్మెల్యే అయితే మహబూబ్ నగర్లో తై బజార్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మా మున్సిపాలిటీ హస్తగతమైనాక కౌన్సిల్లో తీర్మానం పెట్టి తై బజార్ను రద్దు చేయించడం జరిగింది. ఎందుకు తై బజార్ రద్దు చేసినామంటే కొన్ని వేల మంది చిన్న చిన్న వ్యాపారస్తులు రోజంతా కష్టపడి ఆ బండ్ల మీద వ్యాపారం చేసుకుంటే దాంట్లో అధిక భాగం ఈ తై బజార్కు కట్టడమే సరిపోయేది. వాళ్ళ బాధలు చూసి ఖచ్చితంగా మేము గెలిచినాక తై బజార్ రద్దు చేస్తామని చెప్పినాం. రద్దు ఈరోజు చేసినాం. పేదవాళ్ళ రక్తమాంసాలతో వసూలు చేసే సొమ్ము అది ఎంతదైనా కూడా అది మంచిది కాదు మనకు.
ఆ ఎమ్మెల్యే ఎన్నికల ముందు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. పల్లెల నుండి జిల్లా కేంద్రానికి వచ్చి మార్కెట్లో కూరగాయలు, పండ్లు అమ్ముకునే చిరు వ్యాపారుల వద్ద నుండి తై బజార్ పేరుతో వసూళ్లకు పాల్పడే వారి ఆగడాలను తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాగనివ్వబోమని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుని చిరు వ్యాపారులకు అండగా నిలిచారు మహబూబ్ నగర్ MLA Yennam Srinivasa Reddy.
Syed Karim, నేను ఫ్రూట్ వ్యాపారం ఫస్ట్ కూరగాయలు అమ్ముతుంటే మేము కూరగాయలు అమ్మేటప్పటి నుంచి చూస్తున్నాం. మేము ఫస్ట్ 20 ఆటానా ఉండే, ఆటానా నుంచి గంపకి ఆటానా తీసుకుంటుండ్రి. ఇప్పుడు ఆటానా నుంచి ఇప్పుడు 30 రూపాయలు చేసినారు. ఆడ గంప అమ్మితే 10 రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళకు చాలా జులుం చేస్తున్నారు. మాకైతే తైబజారి బంద్ చేసిన గురించి చాలా చాలా బాగుండదు. ఇన్ని దినాల నుంచి చాలా పైసలు తిన్నారు వాళ్ళు. ఒక్క దినం వ్యాపారం లేదంటే వినకుండ్రి. మాకైతే చాలా ఇబ్బితం చేస్తుండ్రి. మాకైతే చాలా ఇబ్బితం చేస్తుండ్రి. 30 రూపాయలు మళ్ళీ ఇప్పుడు ఏమో తైబజారి వస్తే మళ్ళీ 50 రూపాయలు చేయనికి సిద్ధం ఉండరు వాళ్ళు. 50 రూపాయలు చేయనికి సిద్ధం ఉండరు ఇప్పుడు వీళ్ళైతే. తైబజారీ గురించి అయితే చాలా తీసి చాలా ఇది ఉన్నది. హైదరాబాద్లో లేదు, ఏడా లేదు తైబజారీ. మహబూబ్ నగర్ ఒకటే డిస్టిక్, ఈ జిల్లాలోనే ఒకటే ఉన్నది. పైసలు ఇస్తారా లేక బండ్లు గుంజుకోపోతారు, బాట్లు గుంజుకోపోతారు, లేకుంటే తక్కడ గుంజుకోపోతారు. తైబజారీ తీసేసిన గురించి మా చాలా మంచిగా ఉన్నది. మాకైతే చాలా ధన్యవాదాలు. చాలా ఇంకోసారి ఇట్లా తైబజారీ పెట్టకూడదు. ఈ ఏమంటారు అది తైబజారీ హరాజ్ బి పెట్టకూడదు. అది డైలీ 30 రూపాయలు 25 లక్షలకు తైబజారీ తీసుకొని కోట్లు సంపాదిస్తున్నారు. ఇది చాలా మంచిది ఉన్నది. ఎమ్మెల్యే సార్కు చాలా ధన్యవాదాలు చెప్తున్నాం మేము. చాలా చాలా thanks.
तय बाजारी जो आज से जो माफ़ हो गई है, तय बाजारी बंद हो गई है, बहुत खुशी है, बहुत खुशी की बात है। छोटे छोटे धंधे वाले ऐसे हैं कि 100 रुपये 200 रुपये बेचने वाला 30 रुपये देना बहुत बहुत परेशानी है उसकी। वो 30 रुपये में नाश्ता नहीं कर सकता डेली। 30 रुपये बोले तो 30 रुपये बचे तो उससे तेल की 30 रुपये का तेल ले आके तो घर में पका ले सकता। जो 30 रुपये जो बचे हैं बहुत बहुत अच्छा है। और MLA साहब जो करे हैं गारंटी, वो भी गारंटी अच्छी है। ये तो सातों गारंटी थी, इसकी भी अमल कर दिया, आज को पेमेंट होगा पूरा। ये हमारा गरीब लोगों की दुआ है आपको। उन्होंने जो बोले थे वो काम करके बतलाए। 100 दिन में बोले थे, करे करे ओके, गारंटी तो ओके करे, वो तो बहुत तो धन्यवाद बोल रहा हूँ मैं साहब, MLA साहब को बहुत बहुत शुक्रिया। आप जो गरीब लोगों का जो पेट जो मारे थे उनका पेट आप बचा दिए। 30 रुपये बोले तो भी एक जना 30 रुपये में नाश्ता भी कर सकता, दोपहर तक भी ठहर सकता। పొద్దుగాల सुबह में नाश्ता करके दोपहर तक भी खट रह सकता। 30 रुपये, 30 रुपये क्या मामूली बात नहीं है। आप जो गारंटी जो करे है, वो जो बात जो वादा दिए वो वादा पूरा पक्का करे। बहुत बहुत शुक्रिया।
తీసేస్తే మంచిదే, తీసేస్తే మంచిదే. మాకు కూడా 10 రూపాయలు మిగులుతాయి. మేము కూడా బతుకుదెరువుకే వచ్చినాం, బతుకుదెరువు మీదనే వచ్చినాం. ఇన్ని రోజులు మేము నెలకు రోజు 100 10 రూపాయలు కడుతుంటిమి. రోజు నుంచి అయితే రాలేరు. ఈ రోజు నిన్న మొన్న వచ్చాడు, ఈ రోజు రాలేడు.
తై బజార్ బంద్ చేస్తే మంచిగానే ఉంటది. రోజు 10 రూపాయలు, నెలకు 300 పడుతుంది. తీయడం మంచిదే సార్. నిన్న మొన్న మస్తు అన్నాం కానీ రేపటి సంధి బంద్ అంట, నిన్న కూడా పోయింది. ఆమె మేలు, ఆ సార్కి నమస్కారం పెడతాం.
33 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నా నేను. మొత్తం ఫస్ట్ తైబజారి 1 రూపాయి నుంచి రూపాయిన్నర, 2 రూపాయలు, 2.5, 5 రూపాయలు, 5 రూపాయల నుంచి 30 రూపాయలు ఒకటేసారి చేసిండ్రు. ఇప్పుడు చాలా మంచిగా ఉన్నది. తైబజార్ బంద్ అయినందుకు ఆయన చాలా మంచి పని అయింది. ఇప్పుడు ఎమ్మెల్యే చాలా మంచి పని చేసిండు సార్. ఆయనకు చాలా కృతజ్ఞతలు, ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు.
రోజు 30 రూపాయలు కడుతుంటే నెలకు 900 అవుతుండే. బంద్ చేసినందుకు కొంచెం సంతోషం. డైలీ 30 తై బజార్ రోజు 30 రూపాయలు, నెలకు 900 అవుతాయి కదన్నా. మా గిట్ల ఏదో పనికి వస్తుంది, సంతోషమే. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
నా పేరు కే రమాదేవి. నేను ఆకుకూరలే అమ్ముతా. 50 ఏళ్ళ నుంచి అమ్ముతున్నా, ఇప్పుడు కాదు. చారణ పైసలు ఉండే ఫస్ట్ తాయి బజారు, ఇక ఇప్పుడు 20 రూపాయలు చేసిండ్రు. ఒక రూమ్ ఉంది లోపల, ఆ రూమ్కి 50 రూపాయలు ఇస్తా. ఈ రోజు నుంచి స్టార్ట్ కదా, ఇక మిగిలితే మిగిలేం. ఆయన దయ వలన తింటే తినొచ్చు. రోజు 100, 200 డబ్బులు. ఈ రోజు 200 మిగిలినాయి. ఒక రోజు ఇవ్వకుండా మళ్ళీ తెల్లారి వసూలు చేసుకుంటుండ్రి. ఈ రోజు మాత్రం రాలేరు. లేదమ్మా తైబజార్ ఈ రోజు నుంచి అన్నారు.
ఈ రోజు నుంచి తై బజారు తీసేయడం చాలా సంతోషం. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు పండ్లు అమ్ముకొని, పూలు అమ్ముకొని, కూరగాయలు అమ్ముకొని, ఆకుకూరలు అమ్ముకుంటే ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు రోజు 30 రూపాయల లెక్కల నెలకు 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 భారం పడేది. ఇప్పుడు మన గౌరవనీయులు మామ్నార్ ఎమ్మెల్యే గారు ఇది తీయడం వల్ల మామ్నార్ లోకల్లో దగ్గర ఒక 30-40 వేల మంది జీవనోపాధి వాళ్ళకు లాభం చేకూరుతుంది. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి అందరం ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఏ బండ్లు వచ్చినా ఇక్కడ వాళ్ళు చిన్న పనులు చేసుకుంటే ఖచ్చితంగా తీసుకునేది, మళ్ళా 30 రూపాయలు గిట్ట వాళ్ళకు పొదుపు అవుతుంది. దానికి అందరూ ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో ఎమ్మెల్యే గారు ఇలాంటివి మధ్యతరగతి కుటుంబాలు, పేదలకు సంక్షేమ పథకాలు ఇట్లాంటివి ఆలోచన చేయడం వల్ల చాలా లబ్ధి పొందుతారని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరము ఇక్కడున్న అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజుకెళ్ళి 30 రూపాయలు కట్టేది లేదని చెప్పేసి చాలా మంచిగా ఆలోచన చేస్తున్నారు. భవిష్యత్తులో ఇట్లాంటివి మధ్యతరగతి పండ్ల బండ్లు వ్యాపారస్తుల మీద ఇట్లాంటివి చేయకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి, మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరొక్కసారి విన్నపం చేసుకుంటున్నాం.
15 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ చిరు వ్యాపారం, పండ్ల వ్యాపారం చేసుకుని ఉంటున్నాం. నేను మా నాన్నగారి నుంచి ఇక్కడనే ఉంటున్నాం, వ్యాపారం చేసుకుంటా. ఈ రోజు నుంచి తై బజారీ మాఫ్ కావడం చాలా అభినందనం, సంతోషకరమైన విషయము. ఈ తై బజార్ అనేది మొదటిగా 5 రూపాయలు ఉండే, 5 రూపాయల నుంచి 10 రూపాయలు అయింది, 10 రూపాయల నుంచి 15 అయింది, 20, 30 వరకు ఉంది. 30 ప్రజెంట్గా 30 రూపాయలు మనం తై బజారీ కడుతున్నాం ప్రతిరోజు. ఎమ్మెల్యే గారి వల్ల మా కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు అని చెప్పిండే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు నేను గాన గెలిస్తే, ఎమ్మెల్యేగా గాన గెలిస్తే 7వ గ్యారంటీ కూడా అమలు చేస్తా తైబజారీ అన్నారు. ఆ తైబజారీ కూడా 7వ గ్యారంటీలో చేర్చారు వాళ్ళు. కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు మా హృదయపూర్వక ధన్యవాదాలుగా చెప్తున్నాం. సంతోషకరమైన వార్త ఇది. కాబట్టి మేము ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాము. ఇది చాలా సంతోషకరమైన ఈ రోజు నుంచి చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను ఎమ్మెల్యే గారికి. సంవత్సరానికి అది దాదాపు 12,000 దగ్గరికి అవుతుండే. కాబట్టి ఆ అమౌంట్ అనేది మాకు మిగిలిపోయింది. చాలా సంతోషకరమైన వార్త అది. కాబట్టి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాసనసభ ఎన్నికల ముందు తై బజార్ వసూళ్లను నిలిపివేస్తామని ప్రకటించిన MLA Yennam Srinivas Reddy తన మాటను నిలబెట్టుకుంటూ తై బజార్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం పట్ల చిరు వ్యాపారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో తై బజార్ పేరిట తమను వేధించేవారని, ఇప్పుడు ఆ బాధ తొలగిపోయిందని రైతులు, చిరు వ్యాపారులు అంటున్నారు.